హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేనైతే ఒక వీడియో చేశాను. ఆ వీడియో కండరాల క్షీణిత బాధితునికి వీల్ చైర్ అందచేయడం జరిగింది ఫ్రెండ్స్. కష్టాల కడలి దాటాలంటే వీల్ చైర్ బతుకుబండి లాగవలసి ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, వీడియో చూడండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనస్థితి, కదలలేని పరిస్థితి. తండా మహేష్ది ఎట్లా దించుతున్నారో, ఎట్లా మోస్తున్నారో, ఎట్లా అవస్థ పడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇద్దరు పట్టి లేవడితే కానీ లేవలేడు, కూర్చోలేడు. ఇలాంటి బాధ ప్రతి కండరాల క్షీణిత బాధితునికి నిత్యం నరకయాతనగా ఉంటుంది ఫ్రెండ్స్. అందులో భాగంగానే సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సురుగురి రీచా ప్రథమ వర్ధంతి జ్ఞాపకార్థంగా రీచా తల్లిదండ్రులు రేణుక జంగారెడ్డి గార్ల సహాయార్థంతో తండా మహేష్ గారికి వీల్చైర్ అందజేయడం జరిగింది. వీల్చైర్ లేనిది జీవన విధానం సాగదు. మరి నిత్యం కాలకృత్యాలకు వెళ్ళాలన్నా, ఇంట్లో కాస్త అటు ఇటుగా కదలాలన్నా వీల్చైర్ కావాల్సిందే ఫ్రెండ్స్. వీల్చైర్ లేకుంటే బతుకుబండి సాగదు. వీల్చైర్ తీసుకున్నాక మహేష్ కళ్ళల్లో ఆనందం వెల్లువిరిసింది. చాలా స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా వెళ్తుంది, స్మార్ట్గా ఉంది, బాగుంది అని తన ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఏదైనా నిస్సహాయతలో ఉన్న ప్రతి ఒక్క కండరక్షీణిత బాధితునికి గోరంత సహాయమైన కొండంత సహాయం లాగా కనిపిస్తుంది, అండ ఆధారం ధైర్యం లాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అవును, మరి కండరక్షీణిత బాధితుల దీనస్థితి అలాంటిది. ఈ వీడియోలో మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్కొక్కరిది ఒక్కొక్క అవస్థ. ఇంకా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని పెట్టండి friends. Thank you so much friends. Share చేయడం వల్ల ఒకరికి సహాయం అందుతుంది. Thank you so much friends.